హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ టేస్టీ కోడిగుడ్డు టమాటో కర్రీని చూపించబోతున్నాను. ఇలా కోడిగుడ్డుతో చాలా రకాల రెసిపీలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటిలో ఇలా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఎగ్ కర్రీని సింపుల్ వేలో టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి, అలాగే ఒక ఎండుమిరపకాయని కూడా ఇలా తుంచి వేసి ఇవి కొంచెం వేయించుకొని ఇప్పుడు ఇందులో 2 కరివేపాకు రెమ్మలు వేసి అలాగే 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కు తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా ధనియా జీలకర్ర పొడి వేసి ఈ స్పైసెస్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 4 టమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసి అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా నీళ్ళని పోసి మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు గరం మసాలా, 1 టీ స్పూన్ అంత కసూరి మేతి వేసి ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఈ కర్రీ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ కొంచెం ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక 5 కోడిగుడ్ల వరకు తీసుకుంటున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ అన్నిటిని వేసుకున్న తర్వాత కలపకుండా మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించండి. ఒక సైడ్ ఇలా ఉడికిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకుంటూ ఫైనల్గా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, వేడివేడి రైస్లోకి దీంతో సర్వ్ చేసుకుంటే దీని రుచి మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.